హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. సో నేను బాగున్నానంటే అంత బాగా కాదు. సో నాకైతే ఫీవర్ వచ్చి చాలా అలసిపోయాను, మీకు కూడా తెలుసు ఆ వీడియో ఆ విషయము. సో నాకు బాగాలేదని అయితే నేను ప్రియాంశిని పట్టించుకోవడమే మానేశాను. సో ప్రియాంశి వస్తువులు చూడండి ఎంత గలీజ్ అయిపోయాయో, చాలా చాలా బాధ అనిపిస్తుంది అన్నమాట. మనకి ఏదైనా అయితే మనం పిల్లలు అసలు ఇక నేను చెప్పలేను, సో మీకు తెలుసు. సో ఇవాళ అయితే నాకు ఓపిక ఉన్నంతసేపు ఓపిక ఉన్నంతసేపు ప్రియాంశి వస్తువులన్నీ క్లీన్ చేద్దామని అయితే డిసైడ్ అయ్యాను. సో ఈ వ్లాగ్స్ మీకోసమే, కొంతమందికి యూజ్ అవుతుంది. సో ఇప్పుడైతే వెళ్ళిపోదాం, ఓకేనా? సో చూసారా ప్రియాంశి టెడ్డి బేరీ ఎంత బాగుండేనో, ఎంత గలీజ్ అయిపోయింది, మొత్తం దుమ్ము అంతా చూడండి, చూస్తేనే తెలిసిపోతుంది ఇక దుమ్ము అంతా. సో మనం ఒక్క రెండు మూడు రోజులు పట్టించుకోకపోతే ఎట్లా అవుతుందో చూస్తారు కదా. సో ఇప్పుడైతే ఇవన్నీ తీసి క్లీన్ చేయాలి. సో తీసి ఫస్ట్ ఇక్కడ వేసేద్దాం. ఒక రెండు మూడు రోజులు మనము ఇల్లుని సర్దకపోతే ఎంత గలీజ్ అవుతుంది కదా కదా. సో ఇవి కూడా చూడండి, ఈ టెడ్డి బేరీ అయితే పెద్దది, మనతోటి కాదు ఇప్పుడు, అది పక్కకు పెట్టేద్దాం. చూసారా ఎలా ఉందో మొత్తం, అసలు ఎంత ఘోరంగా అంటే అంత ఘోరంగా అయిపోయింది అన్నమాట. సో ప్రియాంశి ఆడుకొని ఆడుకొని అయితే వీటికి అయితే చూడండి మొత్తం ఇట్లా తీసేసింది. సో ఇప్పుడైతే మనం క్లీన్ చేస్తే దీంట్లోకి వాటర్ వెళ్ళిపోతాయి కాబట్టి ఫస్ట్ అయితే నేను ఇవి కుట్టేస్తాను. సో సో ఇది కుట్టేసే ముందు ఇవైతే ఫస్ట్ నానపెడతా, ఎందుకంటే టైం పడుతుంది ఇవంతా చెత్త పోవడానికి కాబట్టి. సో నా దాంట్లో ఒక లిక్విడ్ ఉంది, ఇది ఒక వాషింగ్ మిషన్ వేసేది, ఒక ఆంటీతో తెప్పించాను, ఫోర్ ఫిఫ్టీ అన్నమాట. కొంచెం ఎక్కువనే వేయాలి. చూసారా అది ఎట్లా ఎట్లా అయిపోయిందో టెడ్డి బేరీస్. ఇంకొంచెం వాటర్ వేసేద్దాం. ఓకే, ఇంకో బకెట్ తీసుకుంటా. ఇలా ప్రియాంశి బట్టలు తర్వాత పిండేద్దాం. సో ఒక్కొక్కటి అయితే ఇందులో వేసి చక్కగా క్లీన్ చేసేద్దాం. చూడు ప్రియాంశి ఎట్లా తీసేసిందో చూసారా. ఇట్లా వేసేసి ఇలా పెట్టేసుకుందాం, ఎందుకంటే పెద్దది లేవు కాబట్టి. సో సెట్ ఇట్లనే సెట్ అవుతుంది కొంచెం.
ఇవి చూస్తేనైతే నాకు రెండు నిమిషాలు అసలు ఏం చేయాలో అర్థం కాలేదన్నమాట. అంత గలీజ్ అయిపోయింది అసలు. కొన్ని వాటర్ పోసేద్దాం. సో నానపెట్టేసేసాం. ఇంకా రెండు ఉన్నాయి. సో అవి మనం స్టిచ్చింగ్ చేస్తాం ఇప్పుడు వాటిని. ఇవి రెండు కదా. సో డబల్ తీసుకున్నాను నేను ఇది దారం అనేది. ఇప్పుడు స్టిచ్ చేస్తాం. ప్రియాంష్కి రెండు బొమ్మలు చాలా ఇష్టం కాబట్టి సో ఎక్కువ ఆడుకుంటుంది, అందుకే తొందరగా చినిగి అంటే మొత్తం అందులో ఉన్న దూది మొత్తం తీసేసింది. ఓపిక లేదు కానీ ఓపిక తెచ్చుకొని చేస్తున్నాను చాలా చాలా.
మళ్ళీ ఆడుకుందాం. మళ్ళా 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 మళ్ళా
సో మనం స్కిప్ చేస్తూ చేస్తా, ఎందుకంటే వీడియో లెంత్ అవుతుంది కాబట్టి. సో అయిపోయింది. ఇట్లా అయితే స్టిచ్ చేశాను. కొన్ని రోజులైనా యూజ్ అవుతుంది కదా, తనకి ఇష్టమైన దాన్ని కుడుతున్నా, లేకపోతే అసలు కుట్టకపోయేదాన్ని.
నాకు ఫోటోలు ఎవరు ఉన్నాయి?
అయిపోయింది అయిపోయింది అన్నమాట. ఇంకోటి ఇంకోటి ఉంది, ఇంకోటి స్టిచ్ చేద్దాం. ఈ దీని తోకైతే మొత్తం తీసేసింది కానీ చాలా బాగుంది. ఈ స్టిచ్ చేద్దాం.
ఇటు పో, ఇటు పో, ఇటు పో. దా.
సో ఇది కూడా అయిపోయింది. ఏ పడతా నాన్న, ఇది కూడా అయిపోయింది. ఇక పోగు ఇవి కూడా నానబెట్టేస్తాము ఒక పది ఇరవై నిమిషాలు, ఓకేనా? సో ఇవి కూడా నానబెట్టేద్దాము. కష్టం నానబెట్టడము. కొంచెం వాటర్ వేద్దాం. దీనిపైనుంచి కొంచెం లిక్విడ్ వేస్తే ఓకే సరిపోతుంది.
ఇరుక్కుపోతుంది, ఉక్కు ఉక్కు ఉక్కు. ఆగు.
ఓకే, కొంచెం ఇట్లా ఇట్లా చేస్తే అది కవర్ అయిపోతుంది.
మరి పండుకో పండుకో.
పొంగు అయితే చాలా పవర్ఫుల్ అన్నమాట ఇది లిక్విడ్.
అప్పట్లోపు గిన్నెలు సర్దుకుంటా, ఎందుకంటే నిన్న మా ఆయన క్లీన్ చేసిండు, అట్లనే పెట్టేసిండు, నేనైతే అసలు ముట్టుకోలేదు. ఓకే, ఇంకా ఇవన్నీ ఉన్నాయో చూసారా? అబ్బో, మనకు మాత్రం ఏమన్నా అయితే అసలు ఇల్లు ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుంది అన్నమాట కదా. నిజమా కాదా చెప్పండి, కామెంట్ చేయండి, మర్చిపోదు ఈ ఈ వర్డ్కి అయితే, ఓకేనా? సో ఆల్మోస్ట్ అయిపోయాయి, స్పూన్లు పెట్టేద్దాం. ఎందుకు నేను వీడియో లెంత్ అవుతుందని నేను మిడి మిడి చూపిస్తున్నాను. సో చేసే ప్రాసెస్ మాత్రం ఇదే, ఓకేనా? అయిపోయాయి. ఇంకా గిన్నెలు ఉన్నాయి చూసారా. సో కొంచెం చాయ్ పెట్టుకుందాం. ఆల్రెడీ మా ఆయన పెట్టించాడు, కొంచెం వేడి చేద్దామని. మళ్ళీ ఈరోజు హాస్పిటల్కి వెళ్ళాలి. సో అప్పటి వరకు అయితే చాయ్ కూడా అయిపోతుంది. సో అవి నానే వరకు ప్రియాంష్కి అయితే ఉప్మా చేస్తా. ఇది దొడ్డు ఉప్మా, ఇది సన్నం ఉప్మా. సో మిక్సింగ్ చేస్తున్నా, ఎందుకంటే నేను పని చేయడానికి లేట్ అవుతుంది, కానీ తనకు ఆకలితోటి మనం ఉంచలేం కదా. సో అందుకని సో దించేసుకుందాం. కొంచెం ఆయిల్ వేసుకుందాం, ఎక్కువ వేయను ఎందుకంటే ప్రియాంశకి బాగోదు కాబట్టి. చాయ్ కూడా వేసుకున్నా, కొంచెం వేసుకున్నారు అక్క అంటారు, ఆల్రెడీ ఒక ట్రిప్ అయిపోయింది, ఓకేనా? ఇది చూసేద్దాం ఫస్ట్ అయితే. ఓకే, మూత వేసేద్దాం. సో ఉప్పు అల్లం వేసుకున్నాను ఇలానే. సో కొంచెం కొత్తిమీర వేసేద్దాం. రెండు నిమిషాలు మూత పెట్టేద్దాం. సో అయింది కాబట్టి వాటర్ వేసేద్దాం.
ఓకే, సరిపోతుంది. ఇదైతే దొడ్డు రవ్వ, ఏమైనా ఉంటే చూసుకోవాలి, ఎందుకంటే పిల్లలకు పెట్టే ఐటమ్స్ కాబట్టి చాలా నీట్గా చూసుకోవాలి. ఏమైనా ఉంటాయా ఏంది. ఇది ఆల్మోస్ట్ ఇందాక తెచ్చిందే, కానీ ఏం లేదు, జస్ట్ అలా చూపిస్తున్నాను. అయితే వేసేద్దాం. ఫస్ట్ దొడ్డు రవ్వ వేసాను, మీరు గమనించండి, ఎందుకంటే కొంచెం దొడ్డుగా ఉంటుంది కాబట్టి తొందరగా ఉడకాలి. తర్వాత మనం సన్నం వేస్తాం కదా, సో అట్లా అని ఫుల్ అయితే పెట్టద్దు. ఇందులోనే సన్నంది కూడా వేసేద్దాం. సో ఇది కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. సో ఇది కూడా వేసేద్దాం. ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకున్నాను నేను ఆల్రెడీ. సో మూత పెట్టేద్దాం. ఉన్న వాటర్ తోటే మంచిగా అయిపోతుంది. ఓకేనా? సో ఇదైతే అయిపోయినట్టే. సో ఇప్పుడైతే మనము నానిపోయినా లేవని బట్టలకే చూద్దాం. ప్రియాంశ చూడండి, మా అన్నయ్య కూతురు ఆడుకుంటుంది. ఓకే, ఇప్పుడైతే వీటిని క్లీన్ చేసేద్దాం. సో ఇప్పుడైతే క్లీన్ చేసేద్దాం. ఓకేనా? ఇవి చూసారా ఎంత అయితే అసలు టైం అయితే చాలా పట్టేసింది క్లీన్ చేయడానికి. అందుకే స్పీడ్ మోషన్లో అయితే నేను పెట్టేశాను అన్నమాట. సో మనకి ఏదైనా బాగాలేకపోతే పిల్లల భవిష్యత్తు ఏంటిది అనేది అయితే నాకు చాలా క్లారిటీ వచ్చింది అన్నమాట. సో ఫస్ట్ టైం అసలు ప్రియాంశి అంటే పుట్టినప్పటి నుంచి నాకు ఇలా అవ్వడము. సో మీరు చూస్తున్నారు, వీడియోస్ కూడా రావట్లేదు, లైవ్ కూడా పెట్టట్లేదు కదా నేను. సో అంత బాగాలేదన్నమాట అసలు. సో ప్రతిదీ నీకు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను క్లియర్గా చూడండి, స్కిప్ చేయకుండానైతే. సో ఇవి అని కాదు, అసలు ప్రియాంష్కి సంబంధించినవి అని కూడా కాదు, అసలు నేను ఇంట్లో ఏ వస్తువు కూడా నేను ముట్టుకోలేదు. సో వెదర్ చేంజ్ వలన ఏమో తెలియదు కానీ బాబోయ్ చాలా నచ్చ అంటే చాలా ఫీవర్ అన్నమాట. నేను అసలు లెక్క చేయలేదు కొంచెం ఇట్లా ఒళ్ళు వేడిగా ఉంటే. సో తర్వాత అర్థమైంది అన్నట్టు. సో ఇలా ఉంటే ప్రియాంశి కూడా తను పాలు తాగుతుంది కాబట్టి తనకు కూడా ఇబ్బంది అవుతుందని అయితే హాస్పిటల్కి వెళ్ళేసాను. సో చూసారా ఎంత ఎంత అసలు ఎంత క్లీన్ చేసినా కానీ అవ్వట్లేదు కదా. సో డస్ట్ అయితే చాలా పట్టేసింది, అసలు ఏం చేయాలో అర్థం కాలేదు నాకు చూడడానికి. అబ్బా ఏంది ఇట్లా అసలు నిజంగా నాకు ఎంత బాధ అనిపించిందంటే, పిల్లలకు తల్లి లేని పిల్లలు ఎట్లా ఉంటారో అనకూడదు ఆ మాట, కానీ అట్లా అనిపించింది నాకు. అస్సలు అస్సలు బాగా అనిపించలేదు. నా చిన్న తల్లిని కూడా అసలు పట్టించుకోలేకపోయాను, అసలు ఫుడ్ కూడా సరిగ్గా పెట్టలేకపోయాను. పాపం తన డాడీ ఎంత సఫర్ అయ్యాడో తెలుసా, ఇంట్లో పనులు చేస్తూ ఆయన ప్రియాంశని చూసుకుంటూ నన్ను చూసుకుంటూ.
కనీసం వన్ వీక్ అన్న తను అసలు డ్యూటీకి వెళ్ళలేదు. సో ఈరోజు వెళ్ళిండు. కొంచెం ఇక నేను మా అన్నయ్య పిల్లలు ఉన్నారు కదా, మళ్ళీ స్కూల్కి వెళ్ళిపోతే నాకు కూడా ఇబ్బంది అయిపోతుందని కొంచెం ఓపిక తెచ్చుకొని అయితే ఇవన్నీ క్లీన్ చేస్తున్నాను. ఏం చేయాలి మరి, ఇంట్లో ప్రియాంశి చూసుకునే వాళ్ళు, మమ్మల్ని చూసుకునే వాళ్ళు ఎవరు ఉన్నారు, మేము ముగ్గురం తప్ప. సో అందుకే ఇలా ఇలా క్లీన్ చేస్తున్నాను. ఎలా అనిపిస్తుంది మీకు చెప్పండి <laughs> కదా.
ఆల్మోస్ట్ అయితే అయిపోయింది క్లీన్ చేయడం. ఇప్పుడు వాటర్లో తీసి వేసేసుకుందాం, ఓకేనా? సో వాటర్ అయితే ఆన్ చేసేస్తున్నా. చూసారా, వాటర్లో వేసి తీస్తుంటే ఎంత బాగా అనిపిస్తుందో కదా. సో ఇవైతే మొత్తం క్లీన్ చేసేస్తా, ఓకేనా?
సో వీటిని క్లీన్ చేయడానికి అయితే చాలా టైం పట్టేసింది. సో ఇది కూడా అసలు స్పీడ్ మోషన్లో పెడుతు పెట్టాను, మీకు కనిపిస్తుంది కదా. సో మొత్తం ప్రతిదీ వాటర్లో, ఎందుకంటే ఎక్కువ పొంగు, జిడ్డు కంటే పొంగు ఎక్కువ కనిపిస్తుంది కదా మీకు. <laughs> సో చాలా టైం పట్టేసింది అసలు ఆ పొంగు జిడ్డు ఇదంతా పోవడానికి. అందుకే స్పీడ్ మోషన్లో పెట్టాను. డబల్ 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 క్లీన్ చేయాల్సి వచ్చిందన్నమాట. ప్రతీది నీట్గా క్లీన్ చేశాను, ఎందుకంటే పాప నోట్లో పెట్టుకుంటుంది, పట్టుకోవడం అట్లా జరుగుతుంది. ఏదైనా చిన్న చిన్న పురుగులు కూడా ఉంటాయి. సో మనకు కనిపించని సూక్ష్మజీవులు ఎన్నో ఉన్నాయి కాబట్టి ప్రతీది చూసుకుంటూ చక్కగా క్లీన్ చేశాను. ఒక్కటి పదిసార్లు కడుక్కుంటూ అయితే చక్కగా క్లీన్ చేశాను. సో చిన్న పిల్లలు కదా, సో వాళ్ళ విషయంలో అయితే మనం చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి, ఏది నెగ్లెక్ట్ చెయ్యకూడదు. అసలు నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రియాంశి విషయంలో నెగ్లెక్ట్ చేసింది ఇదే ఒక్క విషయమే. ఇక చెయ్యను, అస్సలు చేయను. నాకు ఎంత బాగాలేకపోయినా కానీ నేనైతే అసలు ప్రియాంశిగా నెగ్లెక్ట్ చేయాలని నేను అనుకోలేదు. సో నాకు ఫస్ట్ టైం చాలా బాధ అనిపించింది. అందుకే చూడండి నేను ప్రతిదీ ఎంత చక్కగా క్లీన్ చేస్తున్నానో. సో మీకు కనిపిస్తుంది కదా. సో ఎంతమంది అండి హౌస్ వైఫ్స్ ఇలా ఉన్నారు, ఖచ్చితంగా కామెంట్ చేయడం అయితే మర్చి. సో ఫోన్ అయితే వచ్చింది, వాళ్ళ డాడీ డ్యూటీకి వెళ్ళిండు కదా, సో వచ్చినా అని కాల్ చేస్తారు. వెళ్ళేటప్పుడు అక్కడ చేరుకున్నాక కూడా కాల్ చేస్తాడు తను. సో ఇది అన్నమాట. చూడండి ఎంత ఎంతసేపు అవుతుంది, అన్నీ ఆల్మోస్ట్ క్లీన్ అయిపోయాయి. ఒక బకెట్లో వేసేసుకుంటున్నాను, ఓకేనా.
బకెట్లు అయితే అయిపోయినాయి. ఇవి ఎట్లా ఆరేస్తానో చూసి చేస్తాం, ఓకేనా?
సో బయటికి అయితే తీసుకొచ్చాను. సో వీడియో అయితే ఒక పాపతోటి తీపిస్తున్నాను అన్నమాట. సో కొన్ని అయితే అసలు మబ్బే ఉన్నది ఈరోజు, ఎండ ఎండడం అయితే చాలా కష్టము, అయినా తప్పదు. ఇక రోజు అలా చూస్తే మళ్ళీ అన్నీ గలీజ్ అయిపోతాయి. సో ఇటు బయట దండ మీద వేయకుండా గేట్ల పైన వేస్తున్నాను, ఎందుకంటే అటు కొంచెం ఎండ ఎక్కువ కొడుతుంది కాబట్టి.
ఎండ అయితే లేదు కానీ మరి ఏం చేస్తామో, తప్పది కదా. సో కొన్నిటికైతే అసలు హ్యాంగర్స్ అంటే వాటికి కొన్నిటికైతే అసలు ఇట్లా తలగేయడానికి దారాలు కూడా లేవు. ఎట్లాగో అట్లా వేస్తున్నాను, ఎందుకంటే ప్రియాంశి తెలుసు కదా ఎట్లాంటిదో, ఉన్నాయి అన్నీ కూడా మొత్తం తీసేసింది, పీకి పడేసింది అన్నమాట దారాలు. సో కష్టపడి అట్లా అట్లా వేస్తున్నాను. సో కొన్నిటికి లేవు కదా అని వేరే బకెట్లో తీసి కాంటాలు తీసుకొచ్చి అయితే అట్లా పెడుతున్నాను. సో కాంటాలు అంటే ఏదో అనుకునేలు కొందరికి అర్థం కాకపోవచ్చు. సో పిన్నీసులు అండి, పిన్నీసులతో అయితే అట్లా పెట్టేస్తున్నాను. చూడండి, తప్పది కదా మరి నా తిప్పలు ఇలా ఉన్న. సో ఎలాగో అలా తలిగేస్తున్నాను. ఎండ అయితే అస్సలు లేదు, కానీ తప్పదు, టూ డేస్ అయినా మనము ఆరబెట్టాల్సిందే. సో మంచిగా కావడం ఎండ అయితే లేదు, కానీ మబ్బులు చూడండి ఎలా ఉందో. టూ డేస్ అయితే పడుతుంది ఆరిపోయే వరకు. సో మెత్తగా మెత్తగా ఉంది. సో ఆరినాకైతే చాలా క్లీన్గా ఉంటుంది అన్నమాట. సో చూడండి.
అయితే చూసారా ఎట్లా ఉందో. సో ఇంతేనండి, మంచిగా నేనైతే ప్రియాంశిగా అయితే బొమ్మలు అయితే క్లీన్ చేశాను, కొంచెం మనశ్శాంతిగా ఉంది. సో ఇప్పుడైతే తనకు అన్నం పెట్టేస్తా, ఉప్మా చేసిన కదా పెట్టేస్తాను. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మన ఛానల్లో ఉంటాయి, ఖచ్చితంగా చూడండి, చాలా బాగుంటాయి. న్యాచురల్ ఏంటంటే మనం ఇంట్లో చేసుకునే పనులే, సో చాలా బాగుంటాయి. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. సో ఇళ్ళల్లో మదర్స్ హెల్త్ బాగాలేకపోతే పిల్లల భవిష్యత్తు ఏంటిది, అవునా కదా? నిజం చెప్పండి. ఈ విషయం పైన అయితే కామెంట్ చేయండి. సో ఈ వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేసి లైక్ చేయండి. Bye bye.